Welcome to Telangana Velugu. నేను మీ Raju. Pakistan Bharat match Asia Cup గెలిచింది ఎవరు? భారతే. అది ప్రపంచం మొత్తానికి తెలుసు. సో ఇక్కడ పాకిస్తాన్ ఆ టైంలో ఆపరేషన్ సింధూర్ మనం మొదలుపెట్టినాం, అక్కడ కూడా మనం విజయాలు సాధించడం అనేది జరిగింది. వాళ్ళేదో ఓడిపోయిన బాధలో ఏదేదో రకరకాల కామెంట్లు చేసినా కూడా దెబ్బకు దెబ్బ తీసినాం. ఎప్పటికైనా సరే తండ్రి తండ్రి అవుతాడు, కొడుకు కొడుకే అవుతాడు అన్నట్టు, బాబు బాపీస్ అయితా బయట బయట అయితా అన్నట్టు కూడా మనం ఒక సందేహాన్ని సందేశాన్ని ఇవ్వడం అనేది జరిగింది. So I C C sorry Asia Cup లోనే మూడు మ్యాచ్లు జరిగినాయి, భారత్ వర్సెస్ పాకిస్తాన్. మూడిట్లో మూడు ఫైనల్లో కూడా పాకిస్తాన్ ని చిత్తు చిత్తుగా ఓడించినటువంటి రికార్డు కూడా మనం సొంతం చేసుకున్నాం. సో తర్వాత ఏం చేయాలి? మనం ఆసియా కప్ తీసుకోవాలి. అక్కడ ఆసియా కప్ ఇచ్చేటోడు ఎవడు? వాడు పాక్ మంత్రి, అలాగే పాకిస్తాన్ బోర్డు ఇన్ఛార్జ్, చైర్మన్, ప్లస్ తర్వాత ఇంకేదో బాధ్యతలు ఉన్నట్లున్నాయి. వాడు గతంలో ఉగ్రవాదులకు సపోర్ట్ గా మాట్లాడిండాడు. సో ఉగ్రవాదులను మేము సపోర్ట్ చేస్తాం అదేదని చెప్పేసి రకరకాలుగా ఏదో మాట్లాడటం అనేది జరిగింది. సో మనము కేవలం వాడు ఆ యుద్ధం చేసిండు అక్రమంగా, దాదాపుగా ఇరవై ఎనిమిది మందిని మనోళ్ళని కాల్చి చంపారని ఒకే ఒకే ఉద్దేశంతో మనకి షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేము. అట్లాంటిది ఉగ్రవాదులకే సపోర్ట్ చేసినటువంటి మంత్రి చేతుల మీదుగా మనోళ్ళు కప్పు తీసుకుంటారని చెప్పేసి వాడు ఎట్లా అనుకుండో ఏమో తెలియదు. సో అని వివేక వాని అవివేకమో వివేకమో దానికి వదిలేద్దాం. సో ఇక్కడ కప్పు ఏం చేసిండాడు? లెక్క ప్రకారం అయితే సరే తీసుకోవట్లేదు కదా, వేరే వాళ్ళ చేతుల మీద కానీ ఇప్పియాలి. పంతానికి పోయి కప్పుని మెడల్స్ ని కూడా ఆయన నెంబర్ తీసుకొని పోయిండు. సో ఆయన ఆఫీస్ లో కూర్చొని ఈ రోజు అంటాడు, లేదు సూర్యకుమార్ యాదవ్ వస్తే గానీ నేను ఈ మెడల్స్ ఇవ్వను, కప్పు ఇవ్వను, అంతవరకు నా దగ్గరనే ఉంటదని వాడు మాట్లాడుతున్నాడు. ఇట్లాంటి కప్పులు మనం చూడందా? వరల్డ్ కప్పులు, ఆసియా కప్పులు, ఐసీసీ కప్పులు, ఆ కప్పులు, ఈ కప్పులు. భారతదేశానికి క్రికెట్ అంటేనే ఒక బ్రాండ్ ఈరోజు ప్రపంచంలో. అట్లాంటిది వాడు కప్పిస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంది? సో అఫీషియల్ గా అయితే మనం గెలిచినామని చెప్పేసి చరిత్ర మొత్తం చెప్తుంది కదా. సో ఆ కప్పు మనం తీసుకోవడం వల్ల ఏంది, కప్పు లేకుండానే సెలబ్రేషన్ చేసుకున్నారు మనోళ్ళు. సో దాని అవివేకం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో కప్పు మాత్రం నాది, నేను ఇవ్వను అని చెప్పేసి సరే బాబు మీ ఇంట్లో అయితే భద్రంగా దాపెట్టుకో అన్నట్టు మనోళ్ళు కౌంటర్ ఇస్తున్నారు. అసలు ఆ విషయానికి వస్తే పాకిస్తాన్ వాళ్ళే వాడిని తిడుతున్నటువంటి పరిస్థితి. సో మరి ఇక్కడ అంటే మనోళ్ళు చేస్తున్నటువంటి పని పైన మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.